ఇలా డబ్బు అక్కర్లేదు, కులం అక్కర్లేదు, ఏది అక్కర్లేదు ఇలా బిజినెస్లోకి రావాలంటే ఇవి కావాలి. వీటితో పాటు మీకు ఉండాల్సిన ఏంటంటే మంచి డ్రీమ్స్ ఉండాలి. ఆ డ్రీమ్స్తో పాటు గోల్స్ ఉండాలి. ఆ గోల్స్తో పాటు ఇందాక నేను చెప్పిన ప్లానింగ్ ఉండాలి. ఈ డ్రీమ్స్ గోల్స్ అంటే ఏంది అసలు? చాలామందికి Dream అన్నా Goal అన్నా ఒకటే చెప్తారు. ఓ పిల్లవాడిని పట్టుకొని ఇంటర్మీడియట్ చదివే పిల్లవాడిని నీ Dream ఏంటంటే డాక్టర్ అంటాడు. వాని పక్కన ఉన్నోడిని నీ Goal ఏందన్నాం అనుకో డాక్టర్ అంటాడు. అంటే వాళ్ళకు డ్రీమ్స్కు గోల్స్కు తేడా తెలియదు. Dream అంటే నీకేం కావాలనో అది Dream, Goal అంటే నీకు ఎప్పుడు కావాలనో అది Goal. అంటే డ్రీమ్కు డేట్ పెట్టుకోవడం Goal, పెళ్లి చేసుకోవాలనేది Dream, పెళ్ళి ఎప్పుడు అనేది Goal. జీవితంలో తొంభై శాతం మంది ఫెయిల్ అవుతుంటారు, తొంభై ఐదు శాతం మంది ఫెయిల్ అవుతుంటారు. భారతదేశంలో తొంభై తొమ్మిది శాతం మంది ఫెయిల్ అవుతుంటారు. ఎందుకంటే డ్రీమ్స్ ఉంటాయి కానీ గోల్స్ ఉండవు, ప్లానింగ్ ఉండదు, Belief ఉండదు, యాక్షన్ ఉండదు. ఇవి ఐదు చాలా important. Dream, goal, planning, belief, action. వీటిని ఏమంటారంటే డీజీపీ బిఏ అంటారు గుర్తుపెట్టుకోవడానికి. డీజీపీ అంటే director general of police, B A అంటే బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్. కానీ డీజీపీలు ఎప్పుడు కూడా ఐపీఎస్ ఉంటారు. ఇక్కడ మన అండర్స్టాండింగ్ కోసం మనం అనుకుందాం D G P B A. So director general of police, bachelor of arts. Dream అంటే కారు కావాలన్నా Dream, ఇల్లు కావాలన్నా Dream, నెలకు పదివేలు కావాలన్నా Dream. Goal ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో కావాలన్నా, రెండు వేల ఇరవై మూడులో కావాలన్నా, ఏ డేట్ నాడు కావాలి, నీ వైఫ్ బర్త్డేకి నువ్వు కారు ఇవ్వాలి. Dream car. Goal ఏంటంటే నీ వైఫ్ బర్త్డే, నెక్స్ట్ బర్త్డేనా ఆ తర్వాత బర్త్డేనా. ప్లానింగ్ ఏంటంటే ఆ డేట్ లోపల ఇది రావాలంటే ఎంత డబ్బులు కావాలి, ఆ డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి. ఇది ఎవరు చెప్తారు? మనల్ని చేయబట్టి నడిపించే మన మెంటర్ చెప్తాడు. నాకు ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్ ఇష్టం అంటే ఇక్కడ ఒక్క కాన్నే మనం చేయబట్టుకొని నడిపించే వాళ్ళు ఉంటారు జీవితకాలం. ఇక్కడ ఒక్క కాన్నే మనల్ని నడిపించే వాళ్ళు మన గురించి, మన శ్రేయస్సు గురించి ఆలోచిస్తారు. వాళ్ళ స్వార్థం కంటే కూడా ఎక్కువ మన స్వార్థం కోసం వాళ్ళు ఆలోచిస్తారు. వాళ్ళ లైఫ్ కంటే ఎక్కువ మన జీవితాన్ని బాగు చేయాలని ఆలోచిస్తారు. ఎందుకు అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. నువ్వు బాగుపడాలంటే నీ కింద ఒక వంద మందిని బాగు చేస్తేనే నువ్వు బాగుపడతావు. అంటే అది కండిషన్. ఇట్లాంటిది బయట ఎక్కడా లేదు. ఈ ఎంప్లాయీస్ పని చేయకపోతే ముఖేష్ అంబానీ తీసేస్తాడు, ఇంకోని పెట్టుకుంటాడు. పాలిటిక్స్లో కొంచెం కోపం వచ్చినా కూడా కింది నాయకులను తొక్కేస్తారు, తీసేస్తారు.
ఇక్కడ ఒక్క దగ్గరనే మన గురించి ఇరవై నాలుగు గంటలు మనం ఎంత తొందరగా డెవలప్ కావాలి, మనకి ఎంత తొందరగా డబ్బులు రావాలని మన గురించి ఆలోచించేవాడు ఎవరంటే మనల్ని ఇక్కడ తీసుకొచ్చి మనతో ఈ అక్షరాలు దిద్దించేవాడు, బిజినెస్ గురించి చెప్పేవాడు. కాబట్టి అప్లైన్ అంటాం మనం. అతని మీద నమ్మకం ఉండాలి, అతను చెప్పింది వినాలి, అతని ద్వారా నాలెడ్జ్ తీసుకోవాలి, అతని ద్వారా స్కిల్ నేర్చుకోవాలి, అతని ద్వారా ట్రైనింగ్స్ అటెండ్ కావాలి, అతని ద్వారానే ముందుకు పోవాలి. పొద్దున్న లేస్తే అతడే మనకు సర్వస్వం కావాలి. అందుకే అతడు చెప్పిందే వేదం, అతని మాటకు తిరుగులేదు, అతని మాటనే నమ్ముకోవాలి. Dream గురించి నేను చెప్పాను కదా, అబ్దుల్ కలాం అన్నాడు, ప్రెసిడెంట్ ఉండే కదా A P J Abdul Kalam, dare to dream strive to achieve అన్నాడు. అంటే కలలు కనడానికి ధైర్యం చేయమన్నాడు. ఎందుకు కలలు కనడానికి ధైర్యం చేయాలి అంటే ప్రతి వ్యక్తి కూడా తన కలను తను ఏర్పాటు చేసుకునేటప్పుడు తన బిలీఫ్ లెవెల్ ఏదైతే ఉంటుందో నమ్మకం, ఆ కోణంలో నుంచే చూస్తాడు. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు, అతని ఇన్కమ్ ఇప్పుడు పదివేలు ఉండొచ్చు నెలకి. నీ Dream ఏంది అంటే కార్ అంటాడు. ఏం కారు కావాలి నీకంటే మారుతి ఎయిట్ హండ్రెడ్ అంటాడు. ఎందుకంటే ఆయన ఎంతసేపు ఏమనుకుంటాడంటే నేను సంపాదించేది పదివేలు, నాకు ఇంతకంటే పెద్ద కారు రాదు కదా, నేను కష్టపడి ఇందులోకి వెళ్ళి కొంత సేవింగ్ చేసుకుంటే. ఈసారి ఉన్నాడు, రిటైర్మెంట్ అయిపోయింది. నీ Dream ఏంటంటే నేను జీవితకాలం అంతా ఇల్లు కట్టుకోవాలనుకున్నా సాధ్యం కాలేదు, ఒక ప్లాట్ అయితే కొనుక్కున్నా, నేను ఇల్లు కట్టుకోవాలంటాడు. ఎంత ఇల్లు కట్టుకుంటామని అడిగినాం అనుకోండి, ఒక వంద గజాలు రెండు బెడ్రూమ్లు వేసుకుంటాను, కిచెన్ ఉంటుంది, ఒక చిన్న హాల్ ఉంటుంది అంటాడు. ఎందుకు అంటే ఆయనకు వచ్చే పెన్షన్ డబ్బులతోనో ఏదన్నా వేరే బిజినెస్ చేసి నెలకు పదివేలు సంపాదిస్తే వచ్చే సేవింగ్స్తోనో ఆయన ఇల్లు కట్టుకోవాలి. అంటే ఎంతసేపు ప్రతి మనిషి యొక్క కోరికలు వాళ్ళ లోపల ఉన్న బిలీఫ్ సిస్టమ్ చుట్టే ఉంటాయి. ఆ బిలీఫ్ సిస్టమ్తో పనిచేసింది అనుకోండి, మీరు అనుకున్నది అంతవరకు కట్టగలుగుతారు, లేకుంటే అంతకంటే తక్కువ కట్టగలుగుతారు. కానీ ఎప్పుడు కూడా అంతకంటే ఎక్కువది మీరు కట్టుకోలేరు. సపోజ్ ఈ బిజినెస్లో ఏం చెప్తారు, నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో మీరు Dream ఎంతైనా పెట్టుకోండి, కానీ మీరు మీ బిలీఫ్ సిస్టాన్ని పక్కకు పెట్టండి, మీ అప్లైన్ చెప్పే బిలీఫ్ సిస్టంతో పనిచేయండి. అంటే మీ మీకున్న కలలను నెరవేర్చుకోవడానికి మీ బిలీఫ్ సిస్టమ్ పనికిరాదు. ఎట్లా చెప్తున్నాం పనికిరాదని? ఇప్పటిదాకా నువ్వు ఏం చేసినావు కాబట్టి. నువ్వు ఏ బిలీఫ్ బిజినెస్ బిలీఫ్ సిస్టంతోనైతే ఇక్కడ దాకా వచ్చినావో సేమ్ బిలీఫ్ సిస్టంతో అంతకంటే ముందుకు పోలేవు. సచ్చేదాకా అదే బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది అనుకో, సచ్చేదాకా నీ లైఫ్ ఇంతే. గుర్తుపెట్టుకోండి, పుట్టుక మన చేతిలో ఉండదు, ఎవరింట్లో పుడతామనేది.
మన చేతిలో ఉండదు. కానీ చావు మాత్రం ధనవంతునిగా చావాలా, తెలివి కల్లవానిగా చావాలా, మేధావిగా చావాలా, బుద్ధిహీనునిగా చావాలా, డబ్బు లేనివాడిగా చావాలా, పేదవాడిగా చావాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఈ రెండింటిని డిసైడ్ చేసేది ఏంటిది? మన జీవితాన్ని, మన జీవితం చివరి దశలో మనం ఎట్లుండాలనేది మన బిలీఫ్ సిస్టమ్. అందుకే ప్రతి ఒక్కరం కూడా నాతో సహా మన బిలీఫ్ సిస్టాన్ని మార్చుకోలేకపోతే ఇక్కడనే ఉంటాం. పోనీ ఎవరు మన బిలీఫ్ సిస్టాన్ని ప్రభావితం చేసేవాళ్ళు? చాలామందికి ఏంటంటే వాళ్ళ స్నేహితులు. మనిషి సోషల్ ఎనిమల్ అంటారు, సంఘజీవి. ఒక్కడు బతకలేడు. ఓ పది మందితో కలిసి సహవాసం చేస్తాం, పది మంది స్నేహితులు ఉంటారు, చుట్టాలు ఉంటారు. ఇండియాలో అయితే ఫంక్షన్స్ ఎక్కువ, ప్రతి నెల ఏదో ఒక ఫంక్షన్ ఉంటుంది, ప్రతి వారం ఏదో ఒక గెట్ టుగెదర్లో పోతూనే ఉంటాం. వాళ్ళందరి ప్రభావం మన బిలీఫ్ సిస్టమ్ మీద ఉంటుంది. మనం ఎంతసేపు వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. వాడు ఫ్లాట్ కొన్నాడంటే వాడు టూ బెడ్రూమ్ ఫ్లాట్ పన్నెండు వందల అడుగులది కొన్నాడు కదా, మనం పద్నాలుగు వందల అడుగులది కొంటాం, పదహారు వందల అడుగులది కొంటాం. గీ లెవెల్లోనే ఉంటుంది తప్ప, మరి వాడు ఒక టూ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నాడు, నేను ఒక పది బెడ్రూమ్ల ప్యాలెస్ ఎందుకు కట్టుకోకూడదు, ఒక వెయ్యి గజాలలో ఎందుకు కట్టుకోకూడదు, ముందర లాన్ ఎందుకు పెట్టుకోకూడదు అనే ఆలోచన మనకు ఉండదు. ఎందుకంటే మన చుట్టూ ఉన్నవాళ్ళు వాళ్ళతోనే మనం ప్రభావితం అవుతుంటాం. ఇంకొంతమంది సాయంత్రం పూట సిట్టింగ్స్ కూర్చుంటారు, టైం అంతా గడిచిపోతూ ఉంటుంది, ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. వాళ్ళందరి దుష్ప్రభావం మన మీద పడుతూ ఉంటుంది. నెగటివ్స్ మాట్లాడే వాళ్ళతో ఎంత ఎక్కువసేపు ఉంటే లైఫ్లో మనం అంత నష్టపోతాం. మన పవర్స్ అన్నీ పోతుంటాయి, మన మెంటల్ పవర్ పోతుంది, మన ఎబిలిటీ పోతుంది. అందుకే నేను ఎవరన్నా డ్రింక్ చేసే వాళ్ళు నన్ను ఈవినింగ్ కలుద్దాం డిన్నర్లో అని అంటే సింపుల్గా ఒక మెసేజ్ పెడితే తప్పుకుంటా, నాకు పాసిబుల్ కాలేదు అని. ఈ డిన్నర్లకు నేను పోను, మందు తాగే పార్టీలో దూరంగా ఉంటా. అటువంటి వాళ్ళు పిలిస్తే మార్నింగ్ వస్తా అని చెప్తా తప్ప నైట్ పోయి వాళ్ళ దగ్గర కూర్చోను నేను. ఆరోగ్యాలు పాడు చేసుకోవాలి, టైం వేస్ట్ చేసుకోవాలి. మనిషి అనేవాడు దీపం పెట్టకముందు అన్నం తినాలి. మన పూర్వీకులు అట్లనే తిన్నారు కాబట్టి ఒక్కొక్కరు వందేళ్ళు బతికిళ్ళు, ఇప్పటికి బతుకుతున్నారు. మనం పది గంటల రాత్రి నాన్ వెజిటేరియన్ తింటే ఈ కార్యం అనేది రాత్రి అంతా పనిచేస్తూనే ఉంటే రెస్టే లేకపోతే మనకు ఈ కార్యం చేసే పనులన్నీ కూడా స్తంభించిపోతాయి. మనిషికి ఒకటే కార్యం ఉంటుంది, గుండె లోపల ఆర్టరీస్ ఒకటి పోయినా కూడా ఇంకా మూడు పనిచేస్తాయి, లంగ్స్ ఒకటి పాడైనా ఇంకోటి పనిచేస్తుంది. మన కాళోజీ నారాయణరావు గారు ఫేమస్ పోయెట్, ఒకటే లంగుతోని అరవై ఏళ్ళు బతికిండు.
ఒక కిడ్నీతోని నా ఫ్రెండ్ ఒక ఆయన ఇరవై ఏళ్ళ నుంచి బతుకుతున్నాడు. కానీ కార్యం ఒక్కటే ఉంటుంది. ఆ ఒక్క కార్యం పాడైపోతే దేవుడు కూడా కాపాడలేడు, డబ్బు కాపాడలేదు. ఒకతను చనిపోతూ చనిపోతూ నేను ఆయన చూసేద్దామని పోయినాను, మా బావగారు అవుతాడు. నాతో మాట్లాడినాక ఒక అరగంటకే ఆయన కోమాలోకి పోయిండు, తర్వాత మూడు రోజులు చనిపోయిండు. లాస్ట్ అన్న మాటలు ఏంటంటే, బావగారు డబ్బు ఉంటే చాలు ఏదైనా డాక్టర్స్ మనకు మంచి చేస్తారనుకున్నా, పెద్ద పెద్ద దవాఖానలు వస్తున్నాయి, టెక్నాలజీ పెరిగింది, బాగా డబ్బు సంపాదించాను నేను, కానీ ఇప్పుడు ఆ డబ్బు నాకు ఉపయోగపడతలేదు. నా కార్యాన్ని తీసి వేరే కార్యం పెట్టే టెక్నిక్ ఉంది, కానీ డాక్టర్ ఏమంటుండంటే ఆరు నెలలు తాగకుండా ఉండాలి, కానీ నేను రెండు నెలల కింద కూడా తాగాను, నేను నాలుగు నెలలు ఈ కార్యంతో బతికితే అప్పుడు నా కార్యం మారుస్తారు అన్నాడు. కాసేపటి చనిపోయాడు, కోమాలోకి వెళ్ళిపోయి చనిపోయాడు. అంటే కార్యాన్ని మార్చే అవకాశం ఉన్నా కూడా ఆ కార్యంతో ఆరు నెలలు బతికే అవకాశం అతనికి ఉండదు. రోజు సాయంత్రం డ్రింక్ చేస్తూ పోతూ ఉంటే. ఇంట్లోకి వచ్చినాకనే తెలిసిన ఇటువంటి విషయాలు. ఎందుకంటే ఒకసారి వీళ్ళకి వచ్చిన తర్వాత లీడర్ కావాలంటే పది మందికి చెప్పాలి కదా, చెప్పాలంటే నేను నేర్చుకోవాలి కదా, నేర్చుకోవాలన్నప్పుడు ఒక్కొక్క దానిలో స్టడీ చేస్తూ ఉంటాం. అంతకుముందు తెలంగాణ గురించి మాట్లాడేది తప్ప హెల్త్ గురించి నేను మాట్లాడకపోయేది. చెప్పాల్సి వచ్చింది. ఒక ఆయన వస్తాడు, నా కార్యం పాడైంది, ఇందులో ఏం మందులు ఉన్నాయంటాడు, అంత స్టడీ చేయాల్సి వస్తుంది. అయితే అందరికీ అవసరమా అంటే అందరికీ అవసరం లేదు. ఎవరైతే టాప్ లీడర్ కావాలనుకుంటారో వాళ్ళకి అవసరం. చదువుకుంటే ఏదైనా వస్తుంది, రాదనేది ఉండదు కదా. పుట్టినప్పుడు మనం అన్నీ మనకు మనమే నేర్చుకున్నాం, ఎవరో తీసుకొచ్చి మన బ్రెయిన్లో పెట్టలే కదా. నువ్వు తెలుగు మాట్లాడు, నువ్వు ముస్లిం హిందీ మాట్లాడని చెప్పిండ్రు ఎవరన్నా. పుట్టంగానే మన ఇంట్లో ఒక పని మనిషిని ముస్లిం ఆమెను పెట్టుకున్నాం అనుకోండి, పుట్టిన పిల్లవాడిని ఆమెకు అప్పచెప్పేసి మనం ఆఫీస్లో పోయేస్తూ ఉంటే వాడు తెలుగు మాట్లాడేవాడు, హిందీ ఉర్దూ మాట్లాడతాడు. ట్రైనింగ్ అంతే. ఆమె సగ్గలో ఉన్నప్పుడు ఆమె మాట్లాడే భాష వాడికి వస్తుంది. ఈ సాంగత్యంలోకి వచ్చిన వాళ్లకు ఈ భాషలన్నీ వస్తాయి. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ ఎటువంటిదంటే అసలే మాట్లాడలేని వాళ్ళను మాట్లాడిస్తుంది, ఎక్కువ మాట్లాడే వాళ్ళను ఎంత మాట్లాడించాలనో అంతే మాట్లాడిస్తుంది, ఏం తెలియని వాళ్ళకు నేర్పిస్తుంది, బాగా తెలిసిన వాళ్ళను నీకు తెలిసిందంతా చెప్పాల్సిన అవసరం లేదు, వీళ్ళకి ఎంత అవసరమైందో అంతే చెప్పు అని చెప్తుంది. Art of art of public speak అంటాం, స్పీకింగ్ అంటాం. అంటే మాట్లాడే నైపుణ్యాన్ని, పనిచేసే నైపుణ్యాన్ని మనం ఇక్కడ నేర్చుకుంటాం. స్కిల్స్ అంటే అదే. కాబట్టి డ్రీమ్స్ అందరికీ ఉండాలి. డ్రీమ్ కోసం భయపడద్దు. ఎంత పెద్ద డ్రీమ్ అన్నా పెట్టుకోండి, ఇందులో సాధ్యమవుతుంది. ఎంత పెద్దదన్నా పెట్టుకోండి. ఉదాహరణకు ఒక ఆయనే హోటల్లో ఆర్డర్స్ తీసుకునేవాడు, స్టీవార్డ్ అంటాం కదా.
అతనికి ఎవరో ఈ బిజినెస్ గురించి చెప్పారు. అతన్ని ఎందుకు సంపాదించకూడదు, దీనిలో ఎంతకాలం నేను ఈ స్టీవార్డ్గా పనిచేయాలి, అప్పటి పదేళ్ళ నుంచి చేస్తున్నాడు. లైఫ్లో తేడా ఏముండదు, జీతం పెరుగుతూ ఉంటుంది కానీ ఆ పెరిగిన దానికంటే ఎక్కువ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అతను ఇందులోకి వచ్చాడు. ఇవాళ ఇరవై లక్షలు నెల ఇన్కమ్ ఆయనకు, ఇరవై లక్షలు. అయితే మీరు ఈ సక్సెస్ స్టోరీస్ వినాల. ఒక ఆయనే బట్టలు కుట్టేవాడు, మూడు వేలు నాలుగు వేల కంటే ఎక్కువ రాకపోయేది. ఇద్దరు ముగ్గురు పిల్లలు, పొద్దున్న లేస్తే కుట్టుడే కుట్టుడు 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 కుట్టుడు, తర్వాత బట్టలు ఇచ్చొచ్చు, మళ్ళీ కొత్తది తెచ్చుకోవడం. ఇరవై ఏళ్ళు గడిచిపోయింది. ఆయనకు ఎవరో బట్టలు కుట్టడానికి వచ్చినప్పుడు ఈ బిజినెస్ గురించి చెప్పారు. ఆయనకు తెలియదు ఇంకొక ఆరేడేళ్ళలో తను చనిపోతాడనే సంగతి ఆయనకు తెలియదు. ఎవరికి ఎప్పుడు చనిపోతారో తెలియదు. పుట్టినరోజు ఉంటుంది కానీ చనిపోయే రోజు ఎవరికి రాసి పెట్టి ఉండదు బయట. బట్ దేవుడే పంపించవచ్చు, ఎందుకంటే ఆయన చనిపోతే ఆయన భార్య పిల్లలు అనాథలు అవుతారు. నాకు తెలిసి దేవుని నమ్మే వాళ్లకు ఎవరికైతే ఈ బిజినెస్ తెలుస్తుందో ఖచ్చితంగా దేవుడే ఈ బిజినెస్ గురించి వాళ్ళకు పంపించాడు అని అనుకోవాలి. అతనికి అవకాశం వచ్చింది. వచ్చినాక ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్కి కోవిడ్ స్టార్ట్ అయింది. కోవిడ్ వచ్చింది, కోవిడ్ నుంచి బయటపడ్డాడు. కోవిడ్ నుంచి బయటపడ్డాక కొద్ది రోజులకే ఇంటికి పోయి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి పోయిన తర్వాత హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. ఈ మధ్య ఒకసారి కోవిడ్ వచ్చే వాళ్ళకి చాలామందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. బట్ చనిపోయినాడు ఆయన ఇన్కమ్ ఆరు లక్షల రూపాయలు. చనిపోయినాక రాదా? వస్తుంది. మాతో పాటు ఇదే ఆఫీస్లో చక్రపాణి గారు అని ఉండేవారు. ఆయన అప్పటికే ఐదారు ఏళ్ళ నుంచి చేస్తున్నాడు. ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ బిజినెస్లో ఆయనకు వచ్చినంత ఇన్కమ్ ఎవరికి లేకపోయేది. తొంభై ఐదు వేలు నెలకు వచ్చేది. ఆయన చనిపోయే నెల రోడ్డు మీద పోతూ పోతూ సడన్గా బీపీ పెరిగి పడిపోయాడు, చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇప్పుడు మూడేళ్ళు అయింది, దాదాపు రెండేళ్ళ చిల్లర అయింది. ఇప్పుడు ఆయన బిజినెస్ ట్రాన్స్ఫర్ అయింది. ఎందుకంటే ఆయన కింద వస్తువులు కొనే వాళ్ళు కొంటూనే ఉన్నారు కదా, ఆ డబ్బు అకౌంట్లో పడితేనే ఉంటుంది కదా. అకౌంట్ ఎవరి పేరు మీద మారుతుంది? ఆయన భార్య ఉంటే భార్య, పెళ్లి కాలేదు ఆయన కాబట్టి ఆయన తమ్ముని పేరు మీదకి మారింది. ఇప్పుడు ఆయన చనిపోయినాక రెండున్నర ఏళ్ళకి ఆయన ఇన్కమ్ రెండున్నర లక్షలైంది. బతుకున్నప్పటికంటే చనిపోయినాక రెండు రెట్లు పెరిగింది. ఇన్కమ్ వస్తూనే ఉన్నది వాళ్ళ తమ్మునికి. వాళ్ళ తమ్ముడు ఎక్కడెక్కడనో పనిచేసేవాడు వేరే స్టేట్స్లలో, అది మానేసి ఇక్కడికే వచ్చిండి ఇదే చేసుకుంటాడు. అందుకే మనం మన భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, మన గ్రాండ్ చిల్డ్రన్కు ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే ప్రతి నెల వచ్చే ఇన్కమ్.
మీరు ఒక పెద్ద ఇల్లు కట్టిస్తారు, వాళ్ళు అన్నదమ్ములు అక్కచెల్లెల్లో కోర్టు పోయి కొట్టుకుంటారు. చాలామందిని నేను అడ్వకేట్గా చూశాను, నేను పది సంవత్సరాలు అడ్వకేట్ చేశాను. ఎవరైతే తల్లిదండ్రులు ఆస్తులు ఇచ్చారో దాదాపు నైంటీ పర్సెంట్ కోర్టులోకి వచ్చి కొట్లాడుకుంటారు, పార్టీషన్ కోసమని, వాని తెలియకుండా వీడమ్మిండని, వీని తెలియకుండా వాడమ్మిండని. ఎవరు ప్రశాంతంగా ఉంటలేరు ఆస్తులు ఇస్తే. అందుకే చాలామంది ఏం చేస్తున్నారు, ఈ ఆస్తులు ఇవ్వడం కంటే మంచిగా వాళ్ళని డెవలప్ చేద్దామని మంచిగా చదివిస్తున్నారు. అమెరికాకు పంపించి చదివిస్తున్నారు, లండన్ పంపించి చదివిస్తున్నారు. వాడు మళ్ళీ వెనకకు రాడు, వీళ్ళని చూడడు, ఓల్డేజ్ హోమ్లో పడేస్తాడు వాడు, వాని చాలా వాడు ఉంటాడు. కానీ మీరు నెల నెల వచ్చే ఇన్కమ్ ఇచ్చారనుకోండి, వాళ్ళు బతికినంతకాలం మీ ఫోటో పెట్టుకొని మా తాత ఏం చేసిండో కానీ మాకు మాత్రం ప్రతి నెల డబ్బు వస్తుంది అని గుర్తుపెట్టుకుంటారు కదా. ఎందుకంటే ఏదో ఒకటి చెప్తే మనల్ని గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు ఎంతమందికి మీ ముత్తాత పేరు తెలుసు? అదే రాహుల్ గాంధీ ముత్తాత పేరు చెప్పమంటే అందరు చెప్తారు. ఎందుకంటే దేశ స్వాతంత్రం కోసం వాళ్ళు పోరాడిన్లు, ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు నెహ్రూ, అంతకంటే ముందు వాళ్ళ నాయనే స్వాతంత్ర పోరాటంలో గాంధీతో పనిచేశాడు. ఎవరో ఢిల్లీలో అలహాబాద్లో ఉన్న ఆయన ముత్తాత పేరు తెలుసు, కానీ మన ముత్తాత పేరు మనకు తెలియదు. ఎందుకంటే ఆయన మన కోసం ఏం చేయలేదు కాబట్టి. మనం కూడా అట్లే పోదాము. కాబట్టి మంచి డ్రీమ్స్ పెట్టుకుందాం, మన పిల్లలకి ఇద్దాం.